వ్యక్తిగతంగా ఇది ఒకటి క్లారిఫై చేస్తున్నాను దాట్ పోలింగ్ డే పోలింగ్ డే ప్రత్యేకంగా పోలింగ్ డే పోలింగ్ ప్రాసెస్ పోలింగ్ స్టేషన్ ఈవీఎమ్స్ దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా ట్రైస్ టు వైలేట్ ది ఇంటిగ్రిటీ ట్రైస్ టు విషియేట్ ట్రైస్ టు క్రియేట్ డిస్టర్బెన్స్ అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తనమేడమే కాకుండా ఊరుగుడిపిస్తాను క్లియర్గా చెప్తున్నాను దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ క్లియర్గా చెప్తున్నాను చూడండి రోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుచటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా ఇంకా ఏ పని పెట్టును నేను క్లియర్గా చెప్తున్నాను దిస్ ఈజ్ మై సిన్సేర్ అండ్ మై అబ్సొల్యూట్లీ సీరియస్ మెసేజ్ దిస్ ఇస్ మై ఓన్లీ జాబ్ కలెక్టర్ గారు అంతా కూడా ప్లాన్ చేసి ఈజ్ లుకింగ్ ఆఫ్టర్ ది ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ నేనైతే నా కోసం ఇది ఒక్కటే పని పెట్టాం దట్ ఇఫ్ ఎనీబడి డిస్టర్బ్ ద పోల్ ప్రాసెస్ ఆన్ ద థర్టీన్త్ అప్పటి నుంచి నెక్స్ట్ ట్వంటీ డేస్ అదే నా పని ఉంటుంది ఐ విల్ మేక్ షోర్ దాట్ కనీసం దట్ ఎగ్జాంపుల్ విల్ బీ సెట్ సో స్ట్రాంగ్లీ దాట్ ఇంకోసారి ఎక్కడ కూడా అదే జరిగే ప్రసక్తి ఉంది సో ఎస్ ఐ సెట్ ప్లీజ్ డోంట్ టెస్ట్ మన ఆర్ రిజాల్వ్ డోంట్ థింక్ ప్లీజ్ డోంట్ అండర్ ఎస్టిమేట్ దట్ పోలీస్ ఇస్ నాట్ సీరియస్ అబౌట్ దిస్ ఎవ్రీ సింగిల్ పోలీస్ మెన్ ప్రతి ఆఫీసర్కి కూడా నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చాము ఏదైనా కూడా ఇట్లా జరిగితే దాంతో పూర్తి స్థాయిలో గట్టిగా దానికి అవసరంని తగ్గట్టుగా డీల్ చేయండిని ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది అండ్ దాట్ ఈస్ ద కైండ్ ఆఫ్ పోలీసింగ్ దట్ ఈస్ గోయింగ్ టు హ్యాపన్ నా ఫర్ ద నెక్స్ట్ త్రీ డేస్ బికాజ్ వీఆర్ వెరీ వెరీ సీరియస్ అబౌట్ దిస్ అండ్ ఎట్ పరిస్థితిలో కూడా disturbance manam let me be very clear about this this is the only message i want to give and this is the only action you will see on the ground